శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత చరిత్రను చక్కగా మనకు తెలియచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా Pakalapati guruvu garu అనే అధ్యాయంలో మనము ఉన్నామండి. క్రిందటి ఎపిసోడు, ఈ ఎపిసోడు, ఈ రెండు ఎపిసోడ్లు ఆ అధ్యాయంలో ఉన్న విశేషాలు చెప్పుకుంటూ ఉన్నాము. Pakalapati guruvu garu అడవుల్లో కాలినడకన తిరుగుతూ ఎక్కడైనా సాగుబడికి అనువుగా ఉన్న భూమి కనిపిస్తే గిరిజనులను పిలిచి చూపించి వందేసి కుటుంబాలను అక్కడ స్థిరపరచేవారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడి అందరికీ పట్టాలిప్పించేవారు. దగ్గర ఉండి శంకుస్థాపన చేసేవారు. వాళ్ల చేతనే నేలంతా బాగు చేయించి ధాన్యం, గోధుమలు, మొక్కజొన్నలు, ఫలాలు పండింపచేసేవారు. ప్రతి గ్రామంలోనూ రామకోవెల. అలా మూడు వందల గ్రామాలు ఏర్పరచారు. ఒకచోట మేకుపాతి అక్కడ దీపం వెలిగించుకొని రోజు రామభజన చేసుకోవాలని, కష్టాలు వచ్చినప్పుడు ఆ దీపంతో చెప్పుకోమనేవారు. వారి కష్టాలు తొలగిపోయేవి. ఆయన కదిల్తే పల్లె పల్లెకు పండుగే. గురువుగారు మేనా మీద వెడుతుంటే కడవల కొద్దీ నీళ్లు ఆ మేనా క్రింద నేల మీద గిరిజనులు పోసేవారు. అదే గురువుగారికి పాద ప్రక్షాళన. ఏ గ్రామంలో పూజ చేయాలన్నా ఆయన స్వంత సామగ్రి అంతా ఆశ్రమం నుంచే రావాలి. Pakalapati గురువుగారి గురించిన అద్భుత వాస్తవ సంఘటనలు ఎరిగినవారు కొల్లలుగా చెబుతారు. ఒకటి రెండు సంఘటనలు మీ ముందుంచుతాను అని మనకి ఆ సంఘటనలు చాలా అద్భుతంగా చెప్తూ ఉన్నారండి. అందులో మొదటిది, శ్రీధరాల చిన్నపరాజు ఒక పెద్ద వ్యాపారి అనకాపల్లిలో ఉండేవాడు. ఆయన భార్య నూకరత్నం. ఇద్దరూ Pakalapati గురువుగారికి కూర్చు భక్తులు. ఆశ్రమానికి వచ్చి గురువుగారికి ఇద్దరూ సేవ చేసుకునేవారు. ఇంట ఏ శుభకార్యం జరిగినా గురువుగారి ఆజ్ఞతోటే. ఇలా ఉండగా శ్రీమతి నూకరత్నానికి అనారోగ్యంగా ఉందని భర్త చిన్నపరాజు గురువుగారికి నివేదించుకున్నారు. గురువుగారు, దానికేముందయ్యా, ఆడవాళ్లకి ఏవో ఇబ్బందులు ఉంటాయి, మరీ రక్తహీనంగా ఉంది, విశాఖపట్నం తీసుకువెళ్ళి డాక్టర్కు చూపిస్తే సరి అన్నారు. వెంటనే డాక్టర్లకు ఆమెను చూపిస్తే వాళ్ళు గర్భసంచి తీసెయ్యాలన్నారు. ఆ సంగతిని గురువుగారికి చెబితే ఆయన, అదేమీ పెద్ద ఆపరేషన్ కాదురా, ఏం చీకాకు పడకు, మంచి రోజు చూచి ఆపరేషన్ చేయించు అన్నారు.
ఘోషా ఆసుపత్రిలో ఆమెకు ఆపరేషను చేశారు. రాత్రి తొమ్మిది గంటలకు పూర్తి అయినది. బంధువులు పలకరించి వెళుతున్నారు. వచ్చేవాళ్లు వస్తూనే ఉన్నారు. అలా ఉండగా రాత్రి పదకొండు గంటలకు నూకరత్నం కాలం చేసిందని వర్తమానం నర్సీపట్నం చేరింది. మరుక్షణమే గురువుగారు, చిన్నబాబు మరికొంతమంది లారీ పట్టుకొని లంబసింగి గ్రామానికి చేరారు. చిన్నబాబు అంటే గురువుగారి అనుచరులు అయి ఉంటారండి, శిష్యులు. వాళ్ళు లారీ పట్టుకొని లంబసింగి గ్రామానికి చేరారటండి. అప్పటికి రాత్రి రెండు గంటలవుతుంది. గురువుగారు తెల్లని దుస్తులు ధరించి రెండు మూడు వందల మంది మంటలు వేసుకొని ఉండగా మధ్యలో కూర్చున్నారు. వచ్చిన వారిని చూచి, ఏమిటి చిన్నబాబు కంగారు పడుతున్నావు అన్నారు. దుఃఖం కాక ఏముంది బాబు, నూకరత్నం కాలం చేసిందట. చిన్నపురాజుగారి తల మీద గొడుగు పోయింది. ఆ మాటలు విని గురువుగారు, ఎవడురా నీకు చెప్పింది, అది పొరపాటు, ఏం కంగారు లేదు అన్నారు. మనం ఇప్పుడు చిన్నపరాజు దగ్గరకు వెళ్ళి ధైర్యం చెప్పి రావాలి, అది మన బాధ్యత అన్నాడు చిన్నబాబు. సరే వెడదాం పద, నూకరత్నం చనిపోలేదని నేను చెబుతున్నాను, తాపీగా వెడదాం అంటూ ఇద్దరూ బయలుదేరారు. సీలేరు నుండి ఒక అద్దాల కారు డ్రైవరు ఒక్కడే ఉన్నది వస్తోంది. గురువుగారిని చూచి డ్రైవరు దిగి సాష్టాంగపడి, ఎక్కడికి బాబయ్యా, ఇద్దరూ దయచెయ్యండి లోపలికి అంటూ భయభక్తులతో ఎక్కించుకున్నాడు. కారులో గురు శిష్యులిద్దరూ నూకరత్నం కథ చెప్పుకుంటున్నారు. త్రోవలో కసింకోటలో చిన్నపరాజు ఇల్లుంది. కాని కారు ఆపలేదు. అంతలో అనకాపల్లి వచ్చింది. కర్పూరం కొబ్బరి ముచికపై వేసి వెలిగించటం అలాంటి సమయాల్లో అలవాటు. అందుచేత అక్కడ దిగి రెండు మూడు కొబ్బరి బోండాలు, హారతి కర్పూరం కొనుక్కొని చిన్నబాబు కారులో పెట్టినాడు. అంతలో గురువుగారు తాకాసి అప్పారావుని అడిగి ఓ కారు పట్టుకురా అన్నారు అతనితో. వెంటనే వెళ్ళి అప్పారావు గారికి గురువుగారి మాట చెప్పగానే ఆయన స్వయంగా కారులో వచ్చాడు. అంటే అప్పారావు గారంటే డెబ్భై ఎనభై బస్సుల యజమానిటండి ఆ రోజుల్లో. గురువుగారు అతన్ని కారు దిగమని, డ్రైవర్ ఉన్నాడు కదా అతన్ని పంపించు అన్నారు. రెండవ కారు ఖాళీగానే వెనకాల వస్తున్నది. ఆంతర్యం ఎవరికీ తెలియదు. తిన్నగా విశాఖలోని ఘోషా ఆసుపత్రి దగ్గర దిగినారు. అప్పట్లో హాస్పిటల్ సూపరింటెండెంటు, ఘోషా ఆసుపత్రి సూపరింటెండెంటు ఒక్కరే.
ఆయన పేరు అడవి కొలను బాపిరాజు. చనిపోయిన నూకరత్నం శరీరాన్ని ఇంకా డిశ్చార్జి చేయలేదు. అందుకు సన్నాహాలు నడుస్తున్నాయి. గురువుగారు చిన్నబాబు ఆసుపత్రికి చేరేటప్పటికీ ఉదయం ఎనిమిది గంటలు అయింది. కారు దూరంగా ఆపి ఇరువురు నూకరత్నం ఉంటున్న స్పెషల్ వార్డుకు వెళ్ళినారు. తెల్లగుడ్డ శవం మీద కప్పి ఉంది. చెంతనున్నవాణ్ణి ఆ దుప్పటి తీసెయ్యి అన్నారు గురువుగారు. చిన్నబాబు కొబ్బరికాయలు తెచ్చావేమిటి అని కొబ్బరికాయ అందియగా దాని ముచికపై కర్పూరం పెట్టి వెలిగించి కొబ్బరికాయ కొట్టారు. అంతలో స్టాఫ్ నర్సు దూరం నుంచి చూస్తూ, చచ్చిన శరీరానికి పూజలేమిటి, బుద్ధి జ్ఞానం లేదని అరుస్తున్నది. నూకరత్నం అప్పటికి చనిపోయి తొమ్మిది గంటలయింది. Pakalapati guruvu garu శవం మంచం పట్టె మీద హాయిగా ఒకవైపు, రెండో వైపున చిన్నబాబు కూర్చున్నారు. గురువుగారు నూకరత్నంతో హాస్యంగా, నీవు చిన్నపరాజు మీద అలిగావు, బాగుంది, కానీ ఎంతసేపు అలుకా? అద్దం మీద ఆవగింజంతసేపు ఉండాలి, ఇంక లే అన్నారు. కొద్ది క్షణాల్లో ఎవరు ఊహించని రీతిలో ఆమెకు శ్వాస రావటం, కాళ్ళు చేతులు ఆడించటం జరిగింది. గురువుగారిని చూచి చటుక్కున లేచి ఆపరేషన్ వల్ల రెండూ చేతులు కదపటానికి కొద్ది నిమిషాలు పట్టింది. అంతలో గురువుగారు టీ గాని కాఫీ గాని బోర్నవిటా గాని ఉంటే చూడవయ్యా అన్నారు చిన్నబాబుతో. వెంటనే ప్రక్కనున్న పేషెంటు దగ్గర నుంచి తీసుకొని రాగా నోట్లో రెండు మూడు చెంచాలు వేసెయ్యి అని, ఇక మనం ఇంటికెడదాం పదా అన్నారు చిన్నబాబుతో. ఈ వార్త గాలిలా వ్యాపించింది క్షణాల్లో. రాత్రి పదకొండు గంటలకు చనిపోయిన షావుకారి భార్యకు గురువుగారు ప్రాణదానం చేశారట. కొబ్బరికాయ కొట్టటమేమిటి, బ్రతకడమేమిటి? ఇది Pakalapati గురువుగారై ఉండాలి అనుకున్నారు. ఈ చిన్నబాబు గురువుగారి లెఫ్టినెంటుల్లో ఒకడు. ఇంతలో ఆసుపత్రి సూపరింటెండెంటు డాక్టర్ బాపిరాజు గారు వచ్చి గురువుగారి పాదాల మీద పడ్డాడు. ఇదంతా విస్తుపోయి చూస్తున్న నర్సుకి నమ్మలేని నిజం. వచ్చిన పని అయిపోయింది, పదపోదాం అంటూ హాస్పిటల్ మెట్లు దిగబోతుంటే డాక్టర్ బాపిరాజు గారు గురువుగారు కూర్చున్న కారు దగ్గరకు రాగా, అబ్బాయి బాపిరాజు, సాయంత్రం ఆరవ గంట దాటకుండా ఆవిడను అంటే నూకరత్నాన్ని కసింకోటలో అప్పచెప్పు. చిత్తం అన్నారు డాక్టర్ గారు. గురువుగారు కారులో కూర్చున్నారు. వెనకాల అప్పారావు కారు వస్తున్నది. కసింకోట చేరారు. చిన్నపరాజు గోలుగోలున ఏడుస్తున్నాడు. అంతలో గురువుగారు వచ్చారు. నూకరత్నం లేచి కూర్చున్నదని చెప్పాడు.
ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండులో జరిగిన సంఘటన. ఇప్పటికీ ఆమె బ్రతికే ఉంది. అంటే రచయిత ఈ రచన చేస్తున్న కాలం నాటికి అప్పటికీ ఆవిడ బ్రతికే ఉందటండి. ఎప్పటి సంగతి అండి? అరవై ఒకటి అరవై రెండులో జరిగిన సంఘటన. ఈయన రచన చేసింది రెండు వేల సమయంలో కనుక అప్పటికీ ఆవిడ బ్రతికే ఉంది అంటున్నారండి. ఆ తర్వాత ఇంకో సంఘటన చెప్తూ ఉన్నారు. విశాఖపట్నం కేజీహెచ్ సూపరింటెండెంటు భార్యకు ఒకానొక సమయంలో ఒంటి మీద బట్ట కానలేని స్థితిలో మానసిక రుగ్మత ఏర్పడి బాధపడుతుండేది. డాక్టర్ బెండపూడి పేర్రాజు గారి ద్వారా గురువుగారు కడకు ఆమెను తీసుకొని వచ్చినాడు. ఆమె చదువుకొన్న ఇల్లాలు. అప్పటికి ఎనిమిదేండ్లుగా ఆమె బాధపడుతున్నది. ఎన్నో వైద్యాలు నడిచినాయి, గుణం కనబడదు. ఒకమారు డాక్టర్ పేర్రాజు గారు ఆమెను నర్సీపట్నం తీసుకొని వచ్చారు. ఒకరో ఇద్దరో నర్సులు ఆమెతో ఉన్నారు. వారు దిగిన చోటికి గోలకొండమ్మ శాంభవీదేవి గుడి కనిపిస్తున్నది. అక్కడకు చేరేసరికి ఆమె బట్టలు మార్చుకొని శుభ్రమైన బట్టలు కట్టుకొని కొబ్బరికాయలు అడిగి తీసుకొని గుడిలోనికి వెళ్ళి అక్కడ వాటిని కొట్టింది. ఆమె ధోరణికి కూడా వచ్చిన వారంతా ఆశ్చర్యపడ్డారు. డాక్టర్ పేర్రాజు గారి ఆశ్చర్యానికి మేరలేదు. గుడిలో కుంకుమ కొని వచ్చి అందరికీ పంచిపెట్టింది. తర్వాత తెల్లవారేసరికి అందరూ గురువుగారి ఆశ్రమానికి చేరుకొన్నారు. గురువుగారికి చినబాబు పరిస్థితిని వివరించినాడు. ఆవిడకు పిచ్చి అంటున్నారు, కానీ ఆమెకి ఏమీ పిచ్చి లేదు అన్నారు గురువుగారు. చినబాబు కొబ్బరికాయ కొట్టమంటే దానిదేముంది అని ఓ కొబ్బరికాయ హారతి వెలిగించి కొట్టారు గురువుగారు. వెంటనే ఆమె లేచి పొయ్యి దగ్గరకు వెళ్ళి, నేను వంట చేస్తాను, నాకు పిచ్చి అని నా భర్త అంటున్నారు, అందరూ అంటున్నారు, పనికిరాని దానిలాగా నన్ను లెక్కవేశారు అని ఆ రోజు వంట చేసి బొబ్బట్లు ఆవడలు చేసి అందరికీ వడ్డించారు. అంతటితో సరి, ఆమె పూర్ణ ఆరోగ్యవంతురాలై ఆ తర్వాత ఎంతో కాలం ఉంది. మీకు చిన్నతనం నుంచి భయము తెలియదన్నారు కదా, మరి మాకు భయం ఎందుకు కలుగుతుందని ఎక్కిరాల భరద్వాజ ప్రశ్నిస్తే, అన్యం అనిపించడం చేత అంటూ కొంతసేపు వారి కళ్ళలోనికి గురువుగారు చూచినారు. అయ్యా, మీకు భయం లేదు, మరి మాకెందుకు భయం అనిపిస్తోంది అని అడిగారటండి మాస్టర్ గారి తమ్ముడు ఎక్కిరాల భరద్వాజ గారు అడిగారట. అప్పుడు ఏం చెప్పారండి సమాధానం? అన్యం అనిపించటం చేత అని చెప్పారటండి. అంటే ఏంటంటే అర్థము, ఇతరము అనిపిస్తోంది మనకి, అంటే అంతా ఉన్నది భగవంతుడే, భగవంతుడు కానిది వేరొకటి లేదు.
అంతటా భగవంతుణ్ణి దర్శించటము అది అనిపించటం చేత ఆయనకు ధైర్యము, ఆయనకు భయం లేదు. మనకేమో అలా అనిపించకపోవడం చేత భయము కలుగుతూ ఉన్నది అని వివరణ చెప్పుకోవచ్చండి. శివరాత్రి రోజున ఉపవాసం చేసి రాత్రి రుద్రాభిషేకం చేసి అందరినీ ప్రేమమయ దృష్టులతో నిండా చూచి తీర్థప్రసాదాలు ఇచ్చి కన్ను మూసికొన్నారు. అదే ఆయన తుది శ్వాస విడవటం. కృష్ణమాచార్యుల వారు తమ జీవితంలో విశిష్టంగా భక్తి ప్రపత్తులతో పేర్కొనినది, తమకు ప్రత్యక్షంగా నిలిచింది Pakalapati guruvu garu. వారిని గురించి ప్రసంగిస్తుంటే ఆచార్యుల వారి ముఖంలో ఆనందలాస్యం చేసేది అంటూ కాటూరి కవి వారి పద్యాన్ని కూడా మనకు చక్కగా ఇస్తూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి రచయిత. ఆ పద్యాన్ని కూడా చెప్పుకుందాం. కోరను రాజ్యభోగములు కోరను స్వర్గసుఖమ్ము నాకునై, కోరను మోక్షమున్ వెతల గుందెడు నార్తుల దుఃఖనాశమున్, కోరెదనన్న ప్రాక్తనుల కోరిక తీవల కల్లు కంబమై, భారత ధర్మ దైసికతపై కుసుమార్చన క్రొత్త సల్పరా అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు పూర్తి చేసుకుందామండి. తర్వాత ఎపిసోడ్లో శ్రీమాన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్యులు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.